నమః శ్రీ గురుభ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మకర రాశి వారికి సంబంధించి ఆగస్ట్ నెలలో ద్వితీయంలో రాహువు అలాగే తృతీయంలో శని ద్వితీయంలో రాహు ఉంటే ఏమవుతుందనంటే సంపద ఆస్తులు మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఒకటి ఉంటే బయటికి ఇంకోలా ఎక్స్పోజ్ అవుతుంది మీరు చాలా గొప్పగా కనిపిస్తారు తీరా వెళ్తే ఇండెప్త్గా వెళ్తే పైన మొత్తం అట్టహాసంగా మీరు చేస్తున్నారు లోపలంతా ఏం లేదన్న టాక్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఉన్నంతలోనే చెప్పండి ఎట్టి పరిస్థితుల్లో కష్టం వస్తే చెప్పుకోవాలి డబ్బులు వస్తే దాచుకోవాలి మీరు అలా కాదు రివర్స్లో ఉంటారు ఇక్కడ కష్టం వస్తేనేమో దాచుకుంటారు లాభం వస్తే నలుగురికి చెప్పుకుంటారు దీనివల్ల నరఘోష నరదిష్టి ఎక్కువ అవుతుందండి ఎట్టి పరిస్థితుల్లో అలా చెప్పుకోకూడదు అలాగే తృతీయంలో శని ఎప్పుడైతే తృతీయంలో శని ఉన్నాడో మిస్కమ్యూనికేషన్ ఇలాంటివి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కానీ శని వక్రంలో లేడు కాబట్టి ప్రాపర్ కమ్యూనికేషన్ ఉంటుంది ముఖ్యంగా మీ అన్నదమ్ముల అక్కచల్లతో ప్రాపర్ కమ్యూనికేషన్ ఉంటుంది మీ మధ్యలో ఏదైనా గొడవలు ఉన్నా అవన్నీ కూడా తీరుతాయి వచ్చేటువంటి రాఖీ పౌర్ణమికి మీరందరూ కూడా చాలా బాగా ఉంటారు బాగా కలిసిపోయి ఉంటారు అన్నీ కూడా విడిపోతాయి వీటితో పాటు ఆరవ స్థానం ఏదైతే ఉందో ఇక్కడ హెల్త్ మీ డైలీ రొటీన్ లైఫ్కి సంబంధించి ఎప్పుడైతే ఆరవ స్థానము మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి కానీ లేకుంటే డైలీ రొటీన్ లైఫ్కి సంబంధించి కానీ కనుక ఉంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క శుక్రుడు మరియు గురువు ఒకరంలో ఉండడం వలన అంత శ్రేయస్కరంగా ఉండదు డ్రౌజీనెస్ ఉండడము ప్రాపర్ టైంకి లేవకపోవడము ప్రాపర్ టైంకి తిండి లేకపోవడము భార్యాభర్తల మధ్యలో ప్రాపర్గా కమ్యూనికేషన్ లేకపోవడము గొడవలు లాంటివి రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి ఎప్పుడైతే ఏడవ స్థానంలో బుధాయిత్య యోగం జరుగుతుందో మ్యారిటికల్ లైఫ్ లైఫ్ పార్ట్నర్ బిజినెస్ పార్ట్నర్ ఇవన్నీ కూడా బాగుంటాయి కొంత నష్టం వస్తుంది పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో ఎందుకంటే బుధుడు బాలేడు కాబట్టి కాబట్టి ద్వితీయార్థంలో ఏవైనా సరే మీరు మీ యొక్క లాభాలు వాటి గురించి వెళ్ళి చెక్ చేసుకోవడం మంచిది అష్టమంలో కేతువు అష్టమంలో కేతు ఎప్పుడు కూడా ఎట్లా అంటే అష్టమంలో కేతువు మీ యొక్క వారసత్వపు ఆస్తులు ఉమ్మడి కుటుంబంలో నుంచి వచ్చేటువంటి ఆస్తులకు సంబంధించి అది కూడా ప్రాపర్గానే వస్తాయి ఇటువంటి నష్టాలు రావు కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ వస్తాయి ఎందుకంటే కేతు వక్రంలో లేడు కాబట్టి అలాగే నవమంలో కుజుడు ఇవి ఎప్పుడైతే నవమంలో కుజుడు ఉంటాడో ఇక్కడ కుజుడు ఏం చేస్తాడనంటే మీకు ఏవైనా సరే హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి పిల్లలకు సంబంధించి డబ్బు ఖర్చు పెట్టడం ప్రాపర్గా రాకపోవడం భూమమ్మీ మరి డబ్బులు ఖర్చు పెట్టడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి చేయకుండా ఉంటే చాలా మంచిది అలాగే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో అరవై నుండి డెబ్బై పేజీలో జాతకం అందించడం జరుగుతుంది ఎవరైతే ఈ నెల రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటారో జాతకం చెప్పించుకున్న వారికి ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకొని సేదం చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్నవారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాలు చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్న్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నారు కుజుడు ఒకరిగతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరు కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే కాల సర్ప దోషమిళితమైన కాలం రాహుకేతులకు మధ్యలో మాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం దోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంట నాగులకి క్షీరముతో అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము ఈ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసిరండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమిదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారి కప్పండి మీరే చలి కొరుకుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ఠ చేశాం ప్రాణప్రతిష్ట చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్ప దోషాలు ఏమన్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అంటే మొదటి అంటే ఈ యొక్క అగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకీ ఏం చేయాలి అనంటే పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడు గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బాం సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ వేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంతకారయే సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మ అన్న మంత్రాన్ని చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై యొక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ వీలైతే కేతుకు చేయండి చాలా మంచిది ఆ కేతు ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటారు అలా మరుసటి రోజు సోమవారం నాడు కిరికేడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే పౌదడలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర అరిష్ట్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమే ప్రదక్షిణలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడి మెడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బెన్ లా కట్ చేసుకొని స్తోమతో ఉంటే జాకెట్ ముక్క ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడి మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి కుజ కుజా కుజ పూజా కుజధ్యానం రోగపీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆగుడప్పులో వేసి దీపం అలాగే వెలిగించి బుధ సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రవక్షామే బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి అంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క యాంటీ యాంటీక్లాక్ వైజ్ లో చేస్తేనే అందుతుంది ఇక తర్వాతకి గురువారం నాడు పిరికెడ్ శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంతకారయే గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు తీసుకొని ఆకుడొప్పులో వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ట సంప్రాప్తే శుక్ర పూజాంచకారయే ఏ ధ్యానం ప్రవక్ష్యామిం కలత్ర పీడోపశాంతే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడపలో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని అరిష్ట సంప్రాప్తే శని పూజాంచ శని ధ్యానం రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ పీడోపశాంతయ్యే అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంతకారయే శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోపశాంతయ్యే అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మేరకు కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామీ చక్షు పీడోపశాంతే కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్ర వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్ లో ఉంటుందో ఆ కలర్ లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక కేతు గ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పుల వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తలుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్లకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు అరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ చ కేతు కేతుద్యానం ప్రవక్షామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ ఆరు సార్లు క్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ రాహ వేకేతవే నిభ్య అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టింటారు కాబట్టి అందరికీ కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం